ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన. పొద్దుగాల లేస్తే మాపటీలి దాకా సర్కారోళ్ళు ఇదే మాట చెప్పుకుంటారు. రైతులకు శానా చేసినామంటారు, ఒడ్లు కొంటున్నామంటారు. కానీ ఊర్లకు పోతే అసలు గోసలు తెలుస్తాయి. ఒడ్లు కొంటున్నారా కొంటలేరా, వ్యవసాయం చేసేటోళ్ళ తిప్పలేంటి తెలుస్తాయి. అలా ఆరు నెలల కట్టం ఏమైందనేది కనిపిస్తుంది. కానీ పోయి పక్క రాష్ట్రాల ఓట్ల ప్రచారం చేసుకుంటుంటే ఎట్లా తెలుస్తాయి? వాళ్ళు రాజకీయం మీద ఉంటే ఇగో చూడుండ్రి రైతన్నలు ఎట్లా గోసపడుతున్నారు. పది రోజుల సంధి మన తాన మస్తు ఆనలు పడుతున్నాయి. వ్యవసాయం చేసేటోళ్ళు వరి కోసి కళ్ళాల పోసిండ్రు. చాలా మంది వరి కోసి నెల రోజులు దాటిపోయింది. సర్కారోళ్ళు కొంటరని తీసుకొచ్చి మార్కెట్లో పోసిండ్రు. కానీ సర్కారోళ్ళ ఓట్ల పని మీద పడి ఓట్లను పట్టించుకోలే. ఓట్లు ఒడిచినా పట్టించుకుంటలేరు. ఈ నడిమిట్లనే ఆనలు అందుకునే వరకు అంతా ఆగమాగమయ్యింది. కళ్ళాల కుప్పబోసిన వడ్లు తడిసిపోయినాయి. ఓ దిక్కు తీసి ఎండబోస్తూనే ఉన్నారు, ఇంకో దిక్కు మళ్ళా చినుకులు పడి తడుస్తూనే ఉన్నాయి. ఎన్ని తిప్పలు పడ్డా చాలా వడ్లు ఖరాబ్ అయిపోయినాయి. ఈడికే మొలకలు వచ్చినాయి. ఆరు నెలలు అరిగోస పడి పండిస్తే వడ్లన్నీ మొలకలు వచ్చి పాడైతున్నాయని రైతులు గొడగొడ ఏడుస్తున్నారు.
ఈ ధాన్యం మొత్తం మోసైనాక కొంటపోయి ఆయన ఆయన పొలంలో అలుకుంటాడా, మార్కెట్లో అలుకుతాడా? ఎన్ని అలుకుతాడు? ఏం చేయాలి మేము?
ఓమ్మా,
ఆరు ఆరు రైతులం ఏం చేయాలి చెప్పు? కళ్ళకు నీళ్ళు కొన్ని నీళ్ళు వస్తున్నాయి.
మేము రైతులం పోయి లారీలు గోదాల పంట లారీ పో బతిలాడుకోవాలి.
నా పిల్లలు ఎట్లా మేకలు తెస్తున్నావు ఎక్కువ అప్పులు తెచ్చాడు పోసినావు. ఈ అప్పు వచ్చి పిక్కులాడుతున్నాడు. ఆయనకి ఏం కట్టాలి? ఆయనకి ఏమి ఇవ్వాలి? మేము ఏం బతకాలి? పిల్లలకి ఏం పెట్టాలి?
ఏడు సస్తుంది మేడం.
వీలైతా మేము ఇట్లా చేయను అయినాక ఏం బతకాలి? మా బతుకు ఈ బతుకు ఈ అవతారానికి మేము నాటు పెట్టి.
సర్కారోళ్ళకు మాత్రం ఇదేం షోలకు ఎక్కుతలేదాయే. ముఖ్యమంత్రి, మంత్రులు ఎవ్వరు సుతం రైతుల తానికి పోయి మాట్లాడినోళ్ళు లేరు. సీఎం సార్కు సినిమాలతోని ముచ్చట పెట్టడానికి టైం దొరికింది కానీ మా గురించి పట్టించుకుంటానికి దొరకలేదా అని రైతులు అడుగుతున్నారు. ఎవ్వరు పట్టించుకోకపోయే వరకు ఆడాడ రోడ్ల మీదకి వస్తున్నారు. దీని మీద సుతం సర్కారోళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తడిసిన ఓట్లు కొంటమని చెప్పినాం కదా, మళ్ళెందుకు లొల్లి చేస్తున్నారని అంటున్నారు. కానీ ఓట్లు తడిసిపోతే కొంటారు, అవి మొలకలు వస్తున్నాయి. వాటి సంగతి ఏంది సారు, వాటిని సుతం కొంటారా అని వ్యవసాయం చేసేటోళ్ళు అడుగుతున్నారు. దగ్గర దగ్గర రెండు నెలల సంధి ఒడ్లు మార్కెట్లో పోసి తిప్పల పడుతున్నాం. అవి ఎండి వానకు రెండు మూడు మాటలు తడిసి మొలకలు వచ్చినాయి. అటీటన మళ్ళా ఆనకాలం పంటకు నారు పోసుకునే టైం అవుతున్నది. ఇంకా కొంటలేరని గరమైతున్నారు. ఇట్లనే చేస్తే అవే మొలకలు పట్టుకుపోయి మళ్ళా నాటేసుకునే కథ అవుతుందని వాళ్ళు అంటుండ్రు. అటు రైతు బంధు ఇయ్యరైరి, ఇటు వడ్లు కొనరైరి, పంటకు తెచ్చిన అప్పు లాసు, చేతికొచ్చిన పంట లాసు. ఎకరానికి పదిహేను వేలు ఇస్తారో లేరో గాని ఇప్పుడైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలు సూతం రాకుండా చేసిండ్రని అంటున్నారు. మా బతుకులు నాశనం చేసిండ్రు, ఎన్నడూ లేని గోసలు పెడుతున్నారు. అయినా సుతం మాకు తిట్టడానికి నోరు రాదాయే. మీ సర్కారు నూరేళ్ళు సల్లంగా ఉండాలి సార్లు. మా బతుకులను మళ్ళా గంగపాలు చేయాలని చూస్తున్నారని వ్యవసాయం చేసేటోళ్ళు దీవెనార్ది పెడుతున్నారు.